Karimnagar జిల్లాలోని అతి పవిత్రమైన పుణ్యక్షేత్రము, తీర్థరాజము, యావత్ దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రాచీనము, అంటే రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే ఉన్న గ్రామము అయిన ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మీద రాసినటువంటి శతకం నరసింహ శతకంలోని తొలి పద్యం ఇది. మహానుభావుడు Sheshappa Narasimha Shatakam రాసి ఆబాల గోబాలానికి నిత్యం ఉపయోగం అయ్యేటువంటి ఒక గొప్ప పుస్తకంగా నాటి Telugu నేల మీద ఉన్న వీధి బళ్ళల్లో ఎన్ని వీధి బళ్ళు ఎన్ని గ్రామాల్లో ఉంటే అన్ని గ్రామాల్లో పెద్ద పద్యం పేరుతో ప్రతి విద్యార్థి కంఠస్థం చేసుకునే అవకాశం లభించిన గొప్ప శతకం Narasimha Shatakam. Telangana లో ఉన్నటువంటి పురాణాలు, ఇతిహాసాలు, కావ్యాలు, ప్రబంధాలు ఒక వెయ్యేళ్ళు, ఒక వెయ్యేళ్ల చరిత్ర. మొత్తం Telugu నేల మీద మొట్టమొదటి పురాణం Karimnagar జిల్లాలో వచ్చింది. అది జినేంద్ర పురాణం. రాసిన ఆయన పేరు పంప మహాకవి. ఆయన ఏలిక ఇమ్మడి అరికేసరి. ఆయన మీద రాసిన మరో పుస్తకం విక్రమార్జున విజయం. ఇది కన్నడం, నేను మొదలు చెప్పింది జినేంద్ర పురాణం మాత్రం Telugu పుస్తకం. రాసినందుకు గాను ఇక్కడికి దగ్గరలో ఉండే కురిక్యాలలో ఆయన తమ్ముడు జినవల్లభుడు అనేవాడు శాసనం వేయించి ధర్మపురి గ్రామాన్ని ఈయనకు ధారాదత్తం చేయడం జరిగింది. ఇక్కడ పురాణాలు మొదలు ప్రారంభమైనాయి.